సైనికుడే నాయకుడై ప్రజల కోసం వచ్చాడు. చిన్నబాబు దెబ్బ వైసీపీ అబ్బా ఇట్టగే ఉంది ఇప్పుడు ఎవరు. ఎవరెవరు ఎన్నెన్ని మాటలు అన్నారు, ఎంతెంత ఏలకోలాలు ఆడేశారు, వాళ్ళందరికీ ఇప్పుడు దూల తీరిపోతుంది. యువరాజు చేతికే సైకిల్ హ్యాండిలు, ఎవరేమనుకున్నా కాబోయే అధ్యక్షుడు చిన్నబాబు. అవునన్నా కాదన్నా ఇదే నిజం అంటున్నారు ఇప్పుడు టీడీపీ లీడర్లంతా. మరే లేకపోతే ఒకప్పటి నారా లోకేష్కి ఇప్పుడున్న నారా లోకేష్కి చాలా తేడా ఉంది. ఆ వైసీపీ వాళ్ళు ఎన్నెన్ని మాటలు అన్నారు, ఎంతలా తీసిపారేశారు, రాజకీయాల్లో ఏబీసీడీలు కూడా రావన్నారు. కానీ అట్లాంటిది ఇప్పుడు రాష్ట్రానికి IT మంత్రిగా వ్యవహారాలన్నీ చక్కబెట్టే స్థాయికి ఎదిగాడు. పప్పు పప్పు అని ఎగతాళి చేశారు. ఇప్పుడు ఆ పిల్ల సైకోలందరికీ తుక్కురు ఎగ్గొడుతున్నాడు. ఉలి దెబ్బలు తింటే గానీ శిల శిల్పం అవ్వదనేదానికి లోకేశే ప్రత్యక్ష ఉదాహరణ. సవాళ్ళను ఎదుర్కొని సరైనోడు అనిపించుకున్నాడు, గట్టిగా నిలబడ్డాడు, ఓటమి నుంచి పాఠాలు నేర్చుకున్నాడు. అన్నింటికీ మించి యువగళం యాత్రతో నారా లోకేష్ అంటే ఏటో రాష్ట్రానికి తెలిసింది. తండ్రికి తగ్గ తనయుడని అంతా మెచ్చుకునేట్టు నడుచుకున్నాడు. చంద్రబాబు గారు కూడా ఏలు పట్టి నడిపించకుండా కేవలం సలహాలు మాత్రమే ఇచ్చి వదిలేస్తున్నారు. మొన్న విదేశాలకు పెట్టుబడులు తీసుకొచ్చేందుకు వెళ్ళినప్పుడు లోకేష్ ఒక్కడే అన్ని కంపెనీలతోనూ మాట్లాడి ఈ విషయాలన్నీ చక్కబెట్టాడు. అన్నింటికీ మించి తెలుగుదేశం పార్టీలో కార్యకర్తలకు పెద్దపీట వేస్తూ కార్యకర్తల కోసం ప్రాణమిచ్చే నాయకుడని లోకేష్ ప్రత్యేకత చాటుకుంటున్నాడు. కార్యకర్తే పార్టీకి బలమని, అలాగే ఎట్లాంటి ఇబ్బంది వచ్చినా తాను ముందుండి పరిష్కారం చేస్తానని అందరిలోనూ నమ్మకం కలిగిస్తున్నాడు. సోషల్ మీడియాలో ఎంత చిన్న సమస్య అయినా ఎంత పెద్ద సమస్య అయినా సరే లోకేష్ దృష్టికి తీసుకెళ్తే చాలు వెంటనే పరిష్కారం చేసేస్తున్నాడు. సింగిల్గా ఢిల్లీ వెళ్ళి ప్రధానమంత్రి గారిని కలిసేసి వచ్చాడు. కేంద్ర మంత్రులతో చర్చలు జరిపి రాష్ట్రానికి సంబంధించిన సమస్యల మీద చర్చిస్తున్నాడు. చంద్రబాబు గారు చేయాల్సిన చాలా పనుల్ని ఇప్పటికే లోకేష్ చూస్తున్నాడు. అన్నింటికీ మించి పోయిన 5 ఏళ్లు అడ్డగోలుగా రెచ్చిపోయిన వైసీపీ లీడర్ల పాలిట లోకేష్ సింహస్వప్నంలా మారాడు ఇప్పుడు. నిజానికి లోకేష్ని ఎంతెంత ట్రోలింగ్ చేయాలో అంతా చేశారు వైసీపీ లీడర్లు. చివరికి విద్యార్థులతో జూమ్ కాల్లో మాట్లాడుతుంటే ఆ గుటగనని వంశీ లాంటోళ్ళు మధ్యలో వచ్చి ఏలాకోలం చేశారు. లోకేష్ బాడీ అట్టా ఉంది ఇట్టా ఉందని ఎక్కిరించారు. లోకేష్ మీద సినిమాల్లో కూడా కామెడీ చేశారు. ఎన్ని రకాలుగా హింసించాలో అన్ని రకాలుగా హింసించారు. కానీ వాటన్నింటినీ లోకేష్ తీసి బండకేసి కొట్టాడు. సవాళ్లకు ఎదురెళ్ళటం నేర్చుకున్నాడు. 2019లో రాయలసీమలో టీడీపీకి 3 అంటే 3 సీట్లొచ్చాయి. అయినా సరే తన యువగళం యాత్రను సీమ నుంచే మొదలెట్టాడు. మధ్యలో ఎన్ని ఆటంకాలు సృష్టించినా వెనక్కి తగ్గలేదు. మంగళగిరిలో మళ్లీ పోటీ వద్దు అన్నా సరే పడిన చోటే నిలబడాలని ఛాలెంజ్ చేసి మరీ గెలిచాడు. ఇక ఇప్పుడు కడపలో Mahanadu ఎట్టాలి, వైసీపీ కంచుకోటను బద్దలు కొట్టాలని నిర్ణయించిందే నారా లోకేష్ అట. దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ తిని తిని రాటుదేలాడు చిన్నబాబు. పార్టీని బలంగా మార్చేందుకు కుర్రకారనంతా నిద్రలేపాలని నిర్ణయించుకున్నాడు. పార్టీకి యువరక్తం ఎక్కిస్తున్నాడు. టీడీపీ భవిష్యత్తు కోసం యూత్కి ఎక్కువగా అవకాశాలు ఇవ్వాలని లోకేష్ నిర్ణయం తీసుకున్నాడు. అన్నింటికీ మించి జగనన్న అడ్డా కడపలో పసుపు పండగ చేయాలి, అక్కడే మన సత్తా ఏటో చూపించాలి అనే నిర్ణయం తీసుకున్నందుకు లోకేష్ చాలా గట్టోడే, వైసీపీ లీడర్లకు సరైనోడే అనుకుంటున్నారు ఇప్పుడు అందరూ.